నీ ఆలోచనలే నీ జీవితం. ఇది ఎక్కడో విన్నట్టు, ఏడనో చదివినట్టు ఉంది కదా. నేను మీ కిరణ్ దేవు. ఎన్నో రోజుల నుంచి ఈ విషయం పైన మీతో చర్చించాలి, మీతో పంచుకోవాలని ఆలోచన చేస్తున్నా. అవును, మన ఆలోచనలే మన జీవితం. ఇది అక్షరాలా నిజమే కాదంటారా? మీకు మీ జీవితం, మీ ప్రయాణం మీ ఆలోచనలకి దగ్గరగా ఉందా? ఉంటే మీ ప్రయాణం ఎలా సాగుతుంది? మీ జీవిత ప్రయాణం ఆనందంగా, సంతృప్తిగా లేదా? అయితే ఎక్కడో మీ మనసు పొరల్లో దాగి ఉన్న మీ ఆలోచనలని ఆలకించండి. మరి అసలు మీ ఆలోచనలు మీరు ఎప్పుడైనా గమనించారా? అసలు ఆలోచన అనేదే లేదంటారా? ఎప్పుడైనా మీరు ఈ విషయాలపై ఆలోచన చేశారా? నన్ను ఎంతగానో ఆలోచింపజేసిన ఈ ఆలోచనల పరంపర అనుభవిక వాస్తవాన్ని మీతో పంచుకోవాలని, తద్వారా మీ ఆలోచనల స్పష్టతపై మీరు మీ జీవితాన్ని ఓసారి తరచి చూసుకోవడానికి ఇదో ప్రయత్నం. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని నాతో పంచుకుంటారనే ఆశాభావంతో మీ కిరణ్ దేవు.